కొండవీటి సింహం పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో విడుదలైన చిత్రం. రోజా మూవీస్ పతాకంపై ఎం అర్జునరాజు, శివరామరాజు నిర్మాతలుగా నిర్మించిన చిత్రం. కె చక్రవర్తి గారు సంగీతాన్ని అందించారు. శివాజీ గణేశన్ నటించిన తంగ పతకం తమిళ చిత్రం తెలుగులోకి బంగారు పతకం పేరుతో డబ్ చేయబడి విజయవంతమైంది. అదే సినిమా ఎన్టీఆర్ను కొడుకుగా రెండో పాత్రను చేర్చి అదే కథ కొండవీటి సింహంగా తెలుగులోకి వచ్చింది. మూవీలో ఎన్టీ రామారావు, మోహన్ బాబు, శ్రీదేవి, జయంతి, కైకాల సత్యనారాయణ, రావు గోపాలరావు, అల్లు రామలింగయ్య, నగేష్, కాంతారావు, గీత, పుష్పలత, చలపతిరావు, ముక్కామల, పీజే శర్మ ముఖ్య నటీనటులు. ఈ మూవీలో నటీనటులు రియల్ లైఫ్లో ఎలా ఉన్నారో, అసలు ఉన్నారో లేదో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో టాపిక్లోకి వెళ్దాము. మూవీలో రంజిత్ కుమార్ రాము పాత్రల్లో నటించిన ఎన్టీ రామారావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పద్దెనిమిది జనవరి పంతొమ్మిది వందల తొంభై ఆరులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు డెబ్బై రెండు సంవత్సరములు. మూవీలో దేవి పాత్రలో నటించిన శ్రీదేవి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు వేల పద్దెనిమిదిలో దుబాయ్లో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు యాభై నాలుగు సంవత్సరములు. మూవీలో అన్నపూర్ణమ్మ పాత్రలో నటించిన జయంతి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఇరవై ఆరు జూలై రెండు వేల ఇరవై ఒకటిలో బెంగళూరులో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు డెబ్బై ఆరు సంవత్సరములు. మూవీలో రవి పాత్రలో నటించిన మోహన్ బాబు గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయస్సు డెబ్బై మూడు సంవత్సరములు. మూవీలో పద్మ పాత్రలో నటించిన గీతా గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు అరవై మూడు సంవత్సరములు.
మూవీలో నాగరాజు పాత్రలో నటించిన కైకాల సత్యనారాయణ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై ఏడు సంవత్సరములు. మూవీలో గౌరమ్మ పాత్రలో నటించిన పుష్పలత గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో చెన్నైలో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు ఎనభై ఎనిమిది సంవత్సరములు. మూవీలో సీతాపతి పాత్రలో నటించిన నగేష్ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ముప్పై ఒకటి జనవరి రెండు వేల తొమ్మిదిలో చెన్నైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు డెబ్బై ఐదు సంవత్సరములు. మూవీలో మేజర్ గోపాలం పాత్రలో నటించిన రావు గోపాలరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పదమూడు ఆగస్ట్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో హైదరాబాదులో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు యాభై ఏడు సంవత్సరములు. మూవీలో చిన్న యుద్ధం పాత్రలో నటించిన అల్లు రామలింగయ్య గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ముప్పై ఒకటి జూలై రెండు వేల నాలుగులో హైదరాబాదులో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై ఒక్క సంవత్సరములు. మూవీలో ఐజీ పాత్రలో నటించిన కాంతారావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై రెండు మార్చి రెండు వేల తొమ్మిదిలో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై ఐదు సంవత్సరములు. మూవీలో పోలీస్ ఇన్స్పెక్టర్ పాత్రలో నటించిన పీజే శర్మ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పద్నాలుగు డిసెంబర్ రెండు వేల పద్నాలుగులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై ఒక్క సంవత్సరములు. మూవీలో వీరభద్రయ్య పాత్రలో నటించిన చలపతిరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు.
ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు డెబ్బై ఎనిమిది సంవత్సరములు. మూవీలో అన్నపూర్ణమ్మ తండ్రి పాత్రలో నటించిన ముక్కామల కృష్ణమూర్తి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు అరవై ఏడు సంవత్సరములు.